దశరథ డాక్టర్ దగ్గరికి వచ్చి అసలు ఆ రిపోర్ట్స్ ఎందుకు అలా వచ్చాయో నాకు తెలుసుకోవాలని ఉంది. ముందు మ్యాచ్ కాలేదు, ఇప్పుడు మ్యాచ్ అయ్యాయి అంటే దాని అర్థం ఏంటి డాక్టర్ అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న డాక్టర్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి, అదేంటి దశరథ గారు మ్యాచ్ అయ్యాయి అని సంతోషపడాలి కానీ మళ్ళీ ఇలా వచ్చి క్వశ్చన్ చేస్తున్నారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న దశరథ మాత్రం ఏంటో డాక్టర్ నాకు ఎందుకో అనుమానంగానే అనిపిస్తుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న డాక్టర్ అయితే ఏంటి జోష్న మీ కన్న కూతురు కాదు అనుకుంటున్నారా ఏంటా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న దశరథ మాత్రం అలా కాదు డాక్టర్, కానీ నాకు ఎందుకో తెలుసుకోవాలని అనిపిస్తుంది, అందుకే మీ దగ్గరికి ఇలా వచ్చాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న డాక్టర్ అయితే నా మీద మీకు నమ్మకం లేదా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న దశరథ మాత్రం నమ్మకం లేదని కాదు డాక్టర్, ఎవరు ఎన్ని చెప్పినా సరే మన మనసుకు అంటూ ఒక ఆలోచన ఉంటుంది కదా, అందుకే నేను తెలుసుకోవాలనే ఇక్కడికి వచ్చాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న డాక్టర్ అయితే ఇప్పుడు మీరు ఏం తెలుసుకోవాలనుకుంటున్నారో నాకు కాస్త చెప్తారా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న దశరథ మీ దగ్గర ఆ రిపోర్ట్స్ ఉన్నాయి కదా సెకండ్ సార్ మ్యాచ్ అయినవి, ఆ రిపోర్ట్స్ నాకు ఒక్కసారి ఇస్తారా నేను చెక్ చేస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న డాక్టర్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. అమ్మో ఇప్పుడు కానీ ఆ రిపోర్ట్స్ కానీ ఈయనకి చూపించాను అంటే జ్యోత్స్న తిన కన్న కూతురు కాదని తెలిసిపోతుంది, నేనేం చెయ్యాలి ఇప్పుడు అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న దశరథ మాత్రం డాక్టర్ నాకు ఆ రిపోర్ట్స్ ఇవ్వండి అని చెప్పేసి అయితే మళ్ళీ అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న డాక్టర్ అయితే నాకు అర్జెంటుగా ఇప్పుడు ఆపరేషన్ ఉంది, మీకు ఇప్పుడు అవి తీసి ఇవ్వలేను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న దశరథ అయితే సరే మీరు ఎంతసేపు వెయిట్ చేయమంటే అంతసేపే వెయిట్ చేస్తాను, కానీ నాకు ఆ రిపోర్ట్స్ కావాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న డాక్టర్ అయితే ఇప్పుడు అంత అర్జెంటుగా అయితే ఇవ్వలేను, నాకు చాలా టైం పడుతుంది, నేను ఫ్రీగా ఉన్నప్పుడు మీకే కాల్ చేసి ఆ రిపోర్ట్స్ కోసం పిలుస్తాను సరేనా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న దశరథ అయితే సరే డాక్టర్ మీకు ఎప్పుడు ఖాళీగా ఉంటే అప్పుడు నన్ను పిలవండి, నేను వచ్చి చూస్తాను అవి అని చెప్పేసి అయితే అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న డాక్టర్ మాత్రం ఈ విషయం కార్తీక్కి ఎలాగైనా చెప్పాలి, లేదంటే ఈ టెన్షన్ భరించడం నా వలన కాదు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న దాస్ కార్తీక్ దగ్గరికి వచ్చి చూసావా ఆ జ్యోత్స్న ఎటువంటిదాయో, నువ్వు అలా మౌనంగా చూస్తూ ఉంటే ఎలా అవుతుంది కార్తీక్, తనని ఏదో ఒకటి చెయ్యాల్సిందే అని చెప్పేసి అయితే దాస్ చెప్తూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కార్తీక్ అయితే నాకు ఏదో ఒకటి చెయ్యాలని ఉంది, కానీ ఇప్పుడు పరిస్థితులు అవి కాదు మామయ్య అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న దాస్ మాత్రం అలా కాదు అంటే జ్యోత్స్నని అలాగనే విడిచిపెట్టేస్తావా, తను ఇంకొకటి ఇంకొకటి చేస్తుంది కార్తీక్ అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కార్తీక్ అయితే ఇప్పుడు చేసే పద్ధతి అది కాదు మామయ్య, అత్తయ్య పరిస్థితి కూడా మన చేతుల్లో నుండి చేజారిపోతుంది, అందుకే కొంచెం ఓపికతో వెయిట్ చేయాలి అని చెప్పి దాసుకు చెప్తూ ఉంటాడు.